అర్ధరాత్రి పూట గగన్ భూమిని కలవడం కోసం అని చెప్పి శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. ఇక మెల్లిగా అలా గేట్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమిని కలవడం కోసం అని చెప్పి తన దగ్గరికి వచ్చాను అని గగన్ అంటాడు. చూడు అన్నయ్య, అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా ఉండాలంటే నువ్వు మెల్లిగా పిల్లిలాగా గోడ దూకి వెళ్ళి భూమిని కలువు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నేను పులినే, నన్ను గోడ దూకి పిల్లిలాగా వెళ్ళమంటావా అని చెప్పి గగన్ సీరియస్ అవుతాడు. ఇక ఆ తర్వాత మెల్లిగా గగన్ గోడ దూకి అలా లోపలికి వెళ్తాడు. మెయిన్ డోర్ ఓపెన్ చేసి లోపల ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పి అలా చుట్టుపక్కల అంతా కూడా చూసుకొని మెల్లిగా భూమి గది వైపు వెళ్తూ ఉంటాడు. భూమి బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సడన్గా గగన్ తలుపులు తెరుస్తాడు. ఇక ఎదురుగా ఉన్న గగన్ని చూడగానే భూమి ఆనందంతో బెడ్ దిగి పరిగెత్తుకుంటూ గుమ్మం దగ్గరున్న గగన్ దగ్గరికి వస్తుంది. ఇక గగన్ కూడా భూమిని చూసి ఆనందంగా లోపలికి వచ్చి అలా ప్రేమగా తనని చూస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఏవి మాట్లాడుకోకుండా అలా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.